Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. శ్వేత గారు, జనరల్గా ఈ oral hygiene అంటే ఏంటి, ఇది ఎలా మెయింటైన్ చేస్తే మంచిది అంటారు?
దానికి ఒక సింపుల్ టిప్ చెప్తానండి. Two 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 daily two times brush చేసుకోవాలి, టూ మినిట్సే బ్రష్ చేసుకోవాలి, ట్వైస్ ఇన్ ఇయర్ డెంటిస్ట్ని విజిట్ చేయాలి.
Okay
ఈ simple tips follow అయ్యారు అనుకోండి, ఫర్దర్గా డెంటిస్ట్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు.
okay okay
So daily two times brush చేసుకోవాలంటే మార్నింగ్ చేసుకోవాలి, night before bed compulsory brushing అనేది చేసుకోవాలి. సో అది ఎలా అంటే, ఇప్పుడు ఏదైనా మనం ఫుడ్ తీసుకుని నైట్ టైం బ్రష్ చేసుకోకుండా పడుకున్నాం అనుకోండి, ఆ ఫుడ్ అనేది పళ్ళల్లో ఇరుక్కుంటుంది, దాని నుంచి యాసిడ్స్ రిలీజ్ అయ్యి టూత్ని డ్యామేజ్ చేస్తుంది. అది టూత్ క్యావిటీ ఫార్మేషన్ అవుతుంది.
okay
రాత్రంతా మనం పడుకుని ఉంటాం కదండి, మన లోపల సెలైవా అనేది తిరగడం జరగదు. సో దానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది తొందరగా క్యావిటీస్ రావడానికి.
okay
So night time brushing is compulsory. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ అనేది లాడ్జ్ అవ్వదు, ఫర్దర్గా మనం టీత్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం.
okay
ఇంకొక సజెషన్ ఏంటంటే after every meal gargling is compulsory. Only mouth వాష్తోనే చేసుకోవాలంటే ఇఫ్ మీకు అవైలబిలిటీ ఉందంటే మౌత్ వాష్ is better. అది లేదు అనుకోండి, అంటే అన్ని కేసెస్లో మనం మౌత్ వాష్ క్యారీ చేయలేం. అలాంటి టైంలో ప్లెయిన్ వాటర్తో గార్గిల్ చేసుకోవాలి. మెయిన్ మోటో ఏంటి, నోట్లో ఫుడ్ అనేది ఏది లాడ్జ్ అవ్వకుండా చూసుకుంటే దాని నుంచి కూడా క్యావిటీస్ రాకుండా ఉంటే బ్యాడ్ బ్రెత్ అనేది అవాయిడ్ చేయొచ్చు. సో ఇన్ కేస్ ఏమైనా మనం ఫుడ్ తిన్నప్పుడు మెయిన్లీ నాన్ వెజ్ కానీ ఏదైనా ఫైబర్ ఐటమ్స్ తిన్నప్పుడు ఫుడ్ అనేది ఇరుక్కుంటూ ఉంటుంది. దానికి యూజువల్గా మనం ఏంటి అంటే టూత్ పిక్స్ అనేది యూస్ చేస్తాం. టూత్ పిక్ అనేది it's a bamboo స్టిక్తో తయారు చేస్తారు కాబట్టి it's a hard material. యూజువల్గా నేను టూత్ పిక్ అనేది రికమెండ్ చేయను. So floss or interdental brushes అని ఉంటాయి, చిన్న చిన్న బ్రషెస్ విత్ స్మూత్ బ్రిజిల్స్ ఉంటాయండి. అది యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా మన ఫుడ్ వచ్చేస్తుంది. దాని నుంచి tooth and interdental bone damage అవ్వకుండా మనం టూత్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గరికి చాలామంది పేషెంట్స్ బ్యాడ్ బ్రెత్తో వస్తున్నారండి. బ్యాడ్ బ్రెత్కి రీజన్స్ ఏంటి, అసలు మనం ఏం చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. సో బ్యాడ్ బ్రెత్ ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ మనం టీత్ని చూడాలి. టీత్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదు టంగ్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందా, అవన్నీ మనం చూసుకున్నాక ఇంకా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్, ఇంకా మిగతా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకుని దాని నుంచి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో యూజువల్గా ఒకవేళ పంటి నుంచి అంటే బాగా గార ఉండి క్యాలిక్యులస్ ఉంది, నోట్లో మొత్తం ఇన్ఫెక్షన్ ఉంది అనుకోండి, that is one of the reason. First దాన్ని మనం క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ మనం క్లీనింగ్ అట్లాంటి ప్రొసీజర్స్ చేసుకుంటాం. దాని తర్వాత టంగ్ నుంచి ఏమన్నా అల్సర్స్ ఉన్నాయా, టంగ్ నుంచి ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా, టంగ్ సరిగ్గా స్క్రేప్ చేసుకుంటున్నారా లేదా, ఒకవేళ అది ప్రాబ్లం అనుకుంటే దానికి మనం సొల్యూషన్ అనేది చెప్తాం. సో అది కాకుండా ఇంకా కోమార్బిడిటీస్, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కానీ, లంగ్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్, నిమోనియా అలాంటి కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, హెల్త్ కండిషన్స్ ఉన్నాయంటే హెల్త్ని ఫస్ట్ మనం ట్రీట్ చేసుకోమని చెప్తాం. అంటే నో oral hygiene అంతా క్లియర్ చేసిన తర్వాత ఇది కూడా క్లియర్ అవుతాయి, అంటే హెల్త్ కండిషన్ కూడా క్లియర్ అయిన తర్వాతే మనకు బ్యాడ్ బ్రెత్ అనేది పోవడం జరుగుతుంది.
okay
యూజువల్‌గా ఇప్పుడు IT crowd ఎక్కువ మనుషులతో మాట్లాడరు. ఓన్లీ సిస్టమ్స్‌తోనే ఉంటారు కాబట్టి ఎక్కువ మాట్లాడడం జరగదు. వాళ్ళ నోట్లో సెలైవా అనేది మూవ్‌మెంట్ జరగదు కాబట్టి వాళ్ళకి ఎక్కువ బ్యాడ్ బ్రీత్ అనేది వచ్చే అవకాశం ఉంటుందండి.
Okay.
So, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రీక్వెంట్ సిప్పింగ్ ఆఫ్ వాటర్. నోరు డ్రై అవుతుందా లేదా అనేది చూసుకోవాలి.
Okay.
Dry అవుతుంది అంటే న్యాచురల్‌గా వాటర్ అండ్ కోకోనట్ వాటర్ ఇట్లాంటివి తీసుకుంటే న్యాచురల్‌గా ఉంటుంది. న్యాచురల్‌గా మళ్ళీ నార్మల్ అవుతారు.
Okay.
ఒక్కొక్క కేసులో ఎన్ని తీసుకున్నా కూడా డ్రై మౌత్ పోవట్లేదు అంటే దానికి ఒక సొల్యూషన్స్ కూడా ఉంటాయన్నమాట. చిన్న చిన్న పిల్స్ ఉంటాయి. అవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనకి సెలైవా రీక్రియేట్ చేస్తాం అన్నమాట నోట్లో. దాని నుంచి కూడా బ్యాడ్ బ్రీత్ అనేది పోవడం జరుగుతుంది.
Okay.
So, ఇప్పుడు మన ప్లాటినా డెంటల్‌కి వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ అసలు దానికి ఎందుకు వస్తుంది? వాళ్ళ రీజన్ ఏంటి? ఫస్ట్ మనం ఓరల్ ఎగ్జామినేషన్ చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది మనం చేయడం జరుగుతుంది. దీనివల్లే వస్తుంది, దానివల్ల రాదు అని ఏం కాదండి. ఫస్ట్ మనం డయాగ్నోస్ చేయాలి కరెక్ట్‌గా. అసలు ఆ ప్రాబ్లమ్ ఏంటి? దానికి మనం ఏ సొల్యూషన్ ఇస్తే కరెక్ట్ ఉంటుందా అనేది పేషెంట్‌ని చూసిన తర్వాత we will treat the patient.
Doctor గారు, జనరల్గా మనం చూస్తూ ఉంటాం, చాలామంది కాఫీ టీలు అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సో దానివల్ల కొంతమందికి టీత్ ఎల్లోగా అవుతుంది అని అంటూ ఉంటారు. సో దానికి మీరేం చెప్తారు?
So, prolonged usage of coffee and tea అది డిస్కలరేషన్ అనేది జరిగే అవకాశం ఉంటుందండి. సో, దీనికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఒకసారి కాఫీ, టీస్ ఎవరైనా ఫ్రీక్వెంట్‌గా తీసుకున్నారు అంటే ఆఫ్టర్ కాఫీ అండ్ టీ ఆహ్, కొంచెం వాటర్ తీసుకొని నోరు గార్గిల్ చేసుకున్నారు అంటే స్టెయినింగ్ అనేది మనకు రెడ్యూస్ అవుతుంది.
ఓకే అండి. శ్వేత గారు, జనరల్గా ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటున్నాం స్మైల్ డిజైన్ అనేది. అసలు ఈ స్మైల్ డిజైన్ అంటే ఏంటి?
స్మైల్ డిజైనింగ్ అంటే ఇందులో చాలా కేసెస్ అనేవి కవర్ అవుతాయండి. చిన్నగా రెండు పళ్ళ మధ్యన గ్యాప్ ఉంది అంటే దాన్ని డయాస్టిమా అని అంటారు. ముందు ఫ్రంట్ రెండు పళ్ళ మధ్యన. దానికి సింపుల్‌గా మనము ట్వంటీ మినిట్స్ are ten మినిట్స్‌లోనే మనం దాన్ని క్లియర్ చేసేయొచ్చు.
ఓకే.
అది కూడా స్మైల్ డిజైనింగ్ అంటారు. చాలా గ్యాప్స్ ఉన్నా, ఎత్తుపళ్ళున్నా అవన్నీ కూడా మనం స్మైల్ డిజైనింగ్‌లో కరెక్షన్ చేయొచ్చు. అవి ఎలా అంటే చిన్న చిన్న మైనర్ కరెక్షన్స్ ఉన్నాయి అనుకోండి. అంటే చిన్న చిన్న మైనర్ కరెక్షన్స్ చెయ్యాలి ఒక టీత్‌లో అనుకుంటే దాంట్లో మనకి క్యాప్స్ అన్నా వేసుకోవచ్చు. వెనియర్స్ అని ఉంటాయన్నమాట. Those are like cosmetic nail extensions లాగా ఒక థిన్ షెల్స్ లాగా ఉంటాయి. అట్లాంటివి పెట్టి మనం ఆ గ్యాప్స్ అనేవి క్లోజ్ చేస్తాం. ఇంకా చిన్నగా ఇర్రెగ్యులర్ టీత్ ఉన్నాయంటే అవన్నీ కూడా షేప్ చేసుకొని ఒక మంచి పళ్ళ ఒక పళ్ళని మంచి వరుసలో మనం పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
సో, ఇవే కాకుండా క్యాప్స్ అనేవి కూడా పెట్టి మనం స్మైల్ డిజైనింగ్ అనేది చేస్తాం. ఇయన్నీ స్మైల్ డిజైనింగ్ ఎప్పుడు చేస్తాము? మనం క్లిప్ ట్రీట్మెంట్‌కి పేషెంట్‌కి టైం లేక, ఇంకా నెక్స్ట్ మంత్‌లోనే వెడ్డింగ్ ఉంది. ఇంకా నాకు ఇమ్మీడియేట్‌గా నా స్మైల్ ఎన్హాన్స్ అవ్వాలి. అలాంటి పేషెంట్స్‌లో మనం స్మైల్ డిజైనింగ్ అనేది ప్రపోజ్ చేస్తాం.
ఓకే.
స్మైల్ డిజైనింగ్లో మనం యూజువల్గా veneers and Emax crowns or zirconia crowns అనేవి యూజ్ చేసి మనం స్మైల్ డిజైనింగ్ అనేది చేయడం జరుగుతుంది. అది మనం థర్టీ మినిట్స్ నుంచి విత్ ఇన్ త్రీ అవర్స్లో కూడా మనం స్మైల్ డిజైనింగ్ చేసి మనం పేషెంట్కి ఇవ్వచ్చు.
శ్వేత గారు, ఫైనల్గా any tips for strong teeth and good smile?
చెప్పాను కదండి, daily two times brushing, after every meal gargling, ఇట్లాంటివి ఈజీగా ఉంటాయి కానీ మెయింటెనెన్స్లో చాలా కష్టంగా ఉంటుంది. అది చేసుకున్నారంటే oral hygiene మెయింటైన్ అవుతుంది, దాని నుంచి good teeth and good smile వస్తుంది.
Okay, so thank you doctor గారు, thank you so much.
Welcome అండి.
సో చూసారు కదండి, ఒక గుడ్ స్మైల్కి, స్ట్రాంగ్ టీత్కి oral hygiene అనేది ఎంత ఇంపార్టెన్సో, అలానే డాక్టర్ గారి దగ్గర ఎలాంటి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో మనం తెలుసుకుందాం. సో ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.